హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మీకు నేను కొత్త కలెక్షన్ చూపిద్దాం అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇది పోచంపల్లి టైప్ వచ్చేసింది మనకి సారీ, కలర్ అండ్ బార్డర్. ఇక దీంట్లో కలర్స్ చూద్దాం. చూడండి, చిలకపచ్చ colour and pink combination super. చూడండి, ఎల్లో ఎల్లో ఇష్టపడని వాళ్ళంటూ ఉండరు. Yellow and pink super colour combination. ఈ సారీస్ వచ్చేసి మనకి ఫైవ్ ఫిఫ్టీలో ఫ్రీ షిప్పింగ్ లో వస్తాయి. నా ఛానల్ తెలిసిన వాళ్ళు, నాకు పరిచయం ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ సారీస్ ని ఆర్డర్ పెట్టుకోండి. నేను మీకు స్క్రీన్ పైన నా ఫోన్ నెంబర్ ఇస్తాను, మీరు వాట్సాప్ లో మీ అడ్రస్ నాకు తెలియచేయండి, ఓకేనా? నేను ఈ సారీని డిజైన్ కూడా మీకు ఒకసారి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, సారీ ఎంత బాగుందంటే అసలు చాలా అంటే చాలా బాగుంది. ఇది పళ్ళు, కొంగు, నెక్స్ట్ సారీ అంతా ఇలా వచ్చేసింది. మంచి బార్డర్ తో, పైన కడ్డీ బార్డర్ తో, కింద డబుల్ కడ్డీ బార్డర్ తో ఇలా వచ్చింది. మనకి బ్లౌజ్ వచ్చేసి, బ్లౌజ్ కూడా మొత్తం జరీ బూటాతో, అంటే మామిడి పిందెలతో మొత్తం బ్లౌజ్ అంతా వచ్చింది. ఈ సారీ చాలా అంటే చాలా బాగుందండి. కలర్ఫుల్ గా ఉంది, కలర్ కాంబినేషన్ గా ఉంది. ఫైవ్ ఫిఫ్టీలో వచ్చేస్తుంది. ఇక కట్టుకుంటే కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది పళ్ళు అన్నమాట. చిన్న చిన్న ఫంక్షన్లకి, అకేషన్ కి చాలా బాగుంటది, ఓకేనా? మరి ఇంకొకటి చూసేద్దాం. ఇలా చూడండి ఫ్రెండ్స్, మనకి ఇవి పట్టు టైప్ లో వచ్చినవి. చాలా కలర్ఫుల్ గా ఉంది సారీ. ఈ సారీ బయట అయితే మనకి టూ థౌజండ్ వరకు ఉంటుంది. మన దగ్గర వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ లో వచ్చేస్తుంది. ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. నా ఛానల్ తెలిసిన వాళ్ళు, నేను తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు, ఓకేనా? ఇక ఈ సారీలో కలర్స్ కూడా చూద్దాం. రామా గ్రీన్ అండి. ఇక బార్డర్ కూడా మంచి కడ్డీ బార్డర్ తో ఫ్లవర్స్ వచ్చింది, బాగుందండి. చూడండి, నేను ఈ సారీ అయితే ఓపెన్ చేయలేదు, మీకోసం ఓపెన్ చేస్తున్నాను. బ్లౌజ్ అండి, బ్లౌజ్ ఇలా వచ్చింది. ఇక పళ్ళు కూడా అలాగే వచ్చింది. బ్లౌజ్ అండ్ పళ్ళు ఒకటే కాంబినేషన్ లో ఇచ్చాడు. సారీస్ అయితే చాలా బాగున్నాయి ఇవి. ఇక చాలా చిన్న చిన్న అకేషన్స్ కి, పార్టీ వేర్ కి చాలా బాగుంటాయండి. స్క్రీన్ పైన నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది. మీకు ఎవరికైనా ఈ సారీస్ నచ్చితే కావాలి అనుకుంటే నాకు వాట్సాప్ ఫోన్ వాట్సాప్ లో కాల్ చేయొచ్చు. మీకు నేను వాట్సాప్ కాల్లో కూడా చూపిస్తాను. మీకు ఇష్టమైతే ఆర్డర్ చేసుకోవచ్చు, ఓకేనా?
ఇక మనం ఇంకో కలెక్షన్కి వెళ్ళిపోదాము. ఈ సారీస్ చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి, అఫీషియల్గా ఉన్నాయి. అండ్ ఏమన్నా జాబ్ చేసే లేడీస్ అయితే చాలా బాగుంటాయండి. అంటే ఇంట్లో ఉండే వాళ్ళకి బాగుండవా అని కాదు, కాకపోతే వాళ్ళకి చాలా చాలా గ్రాండ్ లుక్ ఇస్తాయి ఈ సారీస్. చాలా బాగున్నాయండి ఈ సారీస్ వచ్చేసి మనకి చాలా అంటే చాలా కలర్ఫుల్ గా మంచి మీడియం సైజు అంచుతో సేమ్ పైన కింద మనకి ఒకటే మోడల్లో అంచిచ్చాడు, ఒకటే సైజులో కూడా అంచిచ్చాడు. చాలా బాగున్నాయి ఈ సారీస్ అయితే మనకి చాలా రీజనబుల్ రేట్ లోనే ఉన్నాయి కూడా. ఇలా పళ్ళు వచ్చిందండి. ఇక దీనికి వచ్చేసి బ్లౌజ్ కూడా సేమ్ పళ్ళు అంచు అంచు కలర్ లో బ్లౌజ్ ఇచ్చేసాడు. ఇదిగోండి ఇలా బ్లౌజ్ ఇచ్చాడు, చాలా బాగుంది. జరీ సిల్వర్ తో బ్లౌజ్ బుటీతో ఇచ్చాడు, చాలా బాగుందండి. ఈ సారీ వచ్చేసి మనకి నైన్ హండ్రెడ్ లో వస్తుంది. ఫ్రీ షిప్పింగ్ చేస్తాను. నా వాట్సాప్ నెంబర్ మీకు ఉంటుంది. మీకు ఇంకా కలర్స్ కావాలి అనుకుంటే, ఇంకా చీరలు చూడాలనుకుంటే మీరు వాట్సాప్ కాల్ చేయొచ్చు. ఇక మీకు ఎవరికైనా ఈ సారీ నచ్చితే దీంట్లో కలర్స్ కావాలనుకుంటే నాకు ఆర్డర్ పెట్టండి. ఓకేనా? Bye friends, bye.